గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా IT శాఖ మంత్రి నారా లోకేష్ గారికి ప్రత్యేకమైన మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల తరఫున. దానికి ప్రధాన కారణం ఏంటంటే, ఈరోజు అనంతపురం ఉమ్మడి అనంతపురం జిల్లాలో పెద్దపీట బీసీలకు వేస్తున్నందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. వెంకట వెంకటన్న గారి గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే దాదాపు బీసీల కోసం, అదేవిధంగా అట్టడుగు వర్గాల కోసం అనేక సేవలు అందిస్తూ దాదాపు దశాబ్దాల కాలంగా కూడా పార్టీని అంటుపెట్టుకొని ఈరోజు గుర్తింపుగా ఈరోజు గ్రంథాలయ చైర్మన్ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా భవిష్యత్తులో మరిన్ని పదవులు అధిరోహించాలని చెప్పేసి ఆయనకు మనస్ఫూర్తిగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల తరఫున మరొకసారి తెలియజేస్తా ఉన్నాం. ఏదేమైనా కూడా ఈ యొక్క ప్రభుత్వం పూర్తిగా బీసీలకు అండగా నిలబడుతుందానికి వారి ప్రభుత్వానికి కూడా ఎస్సీ ఎస్టీ బీసీలు మైనార్టీలు కూడా అండగా నిలబడతారు. లేదు ఇంకో రకంగా జరిగితే మాత్రం అది వేరే రకంగా కూడా కూడా మేము కూడా మాట్లాడుకోవాల్సి వస్తుంది. కాకపోతే ఇప్పటి వరకు సముచితమైన న్యాయం ఈ యొక్క పార్టీలో జరుగుతున్నందుకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై హింద్.
ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరూ నాకు గ్రంథాలయ చైర్మన్ ఇచ్చినందుకు అభినందన తెలపడానికి రావడం చాలా సంతోషకరం. దీనికి ముఖ్య కారణం తెలుగుదేశం పార్టీ ఎస్సీ ఎస్టీ బీసీల పైన అమితమైన ప్రేమ. ఇంతవరకు మేము ఒడ్డెర సామాజిక వర్గానికి ఇంతవరకు జిల్లాలో మంచి పదవి రాలేదు. ఈరోజు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మంచి పదవి ఇచ్చి మమ్మల్ని కూడా గౌరవించారు. అలాగే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కూడా ఉన్నతమైన పదవులు ఉమ్మడి ప్రభుత్వము కల్పించి ఇంకా మంచి పదవులు ఇస్తారని చెప్పి కూడా మీ అందరికీ ఆశిస్తూ మాటిస్తూ, ఇలాగే మీరు కూడా ఈ ప్రభుత్వానికి అండదండలుగా ఉంటే ఇంకా ఎస్సీ ఎస్టీ బీసీలు ఉన్నతమైన పదవులకు వస్తారని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ, మీరందరూ నాకు శుభాకాంక్షలు తెలిపి ఉంచినందుకు మీ అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. జై చంద్రబాబు నాయుడు, జై టీడీపీ.